Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. పైనున్న వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనుకుడి. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనము. మనము దేవుని వారసులము కనుక అతి శ్రేష్టమైనవి మన కొరకే ఏర్పరచబడి ఉన్నవి. దేవుని రాజు కుటుంబమునందు నీవు జన్మించిన యెడల రాజ్యమును ఏలు దినమొకటి వచ్చుననియు అందు నిమిత్తము ఇప్పుడు సిద్ధపరచబడుచున్నావనియు నీవెరుగుదువు. విక్టోరియా రాణి చిన్న బాలికగా నున్నప్పుడు ఒక దినమున తాను రాణి అగుదునని ఎరిగి ఉండలేదు. బొమ్మలతో ఆడుకొనుట ఆమెకెంతో ఇష్టము. తాను రాణి అగునను విషయం ఆమెకు తెలియదు. ఆమెకు విద్య నేర్పుచుండిన గురువు ఒకనాడు పాఠమునందు రాజకుటుంబ వంశావళిని బోధించుచుండగా రాజమేలుచున్న తన పెద్ద తండ్రి యొక్క సింహాసనమునకు తానే వారసురాలని గ్రహించెను. ఆ దినము నుండి బొమ్మలతో ఆడుట మానివేసెను. ఆమె స్వభావం గంభీరమాయెను. ఇంత పెద్ద రాజ్యమును ఏలవలసిన నేను బొమ్మలతో ఆడుకొనకూడదని తీర్మానించుకొనెను. మనము కూడా పరలోక రాజ్యము నేలుటకు సిద్ధపడుచున్నాము కనుక ఈ లోకపు ఆటలను మరిచి దేవుని జ్ఞానములో ఎదుగుచు దేవుడిచ్చుచున్న స్వాస్థ్యము కొరకై సిద్ధపడవలెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.